శంకరాచార్యుల వారు శివతత్వం గురించి, అంటే ప్రపంచ ప్రళయ సమయంలో కూడా ఆయన ఎంత ధైర్యంగా ఉంటారు అనే దాని గురించి ఈ శ్లోకంలో అడుగుతున్నారు. ఆయన్ని అడుగుతున్నారు, ఇటువంటి స్థితి మీకు ఎలా కలిగింది, మీకు ఎక్కడి నుంచి ఇంత సాహసం వచ్చింది అని అడుగుతున్నారు. అంత సాహసం మరి ఎవరికి రాదు అని ఇంద్రుడు సైతం చెప్తున్నాడు అనమాట. ఎవరికి? పురూరవుడికి చెప్తున్నాడు. అదేంటో మనం కూడా చూద్దాం ఒకసారి. ఇప్పుడు నేను చెప్పబోతున్న కథ శివపురాణంలో ఉందండి. వివరంగా కావాలంటే శివపురాణంలో ఆ కథ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. పురూరవుడు అనే అతను చంద్రవంశంలోని ఒక రాజు అనమాట. బుధుడు ఇలా అనే, అంటే మనకి నవగ్రహాల్లో బుధుడు ఉన్నాడు కదండి, ఆ బుధుడు ఇలా అనే కుమారుడు, వాళ్ళిద్దరికి పుట్టిన కుమారుడు మనకి ఈ ఉరూరవుడు. ఉరు అనే పర్వతం మీద పుట్టాడు కాబట్టి ఈయనకు ఉరూరవుడు అని పేరు పెట్టారు. అయితే ఈ ఉరూరవుడు అనేవాడు చాలా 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 అందగాడంట. ఇతని అందాన్ని వర్ణించలేరు. ఆ దేవతలు దేవతలు సైతం ఎంతో అసూయ పడుతూ ఉంటారంట ఇతని అందాన్ని చూసి. అందం ఒక్కటేనా, పరాక్రమము, సాహసము, ధైర్యము వీటన్నిటికీ పెట్టింది పేరంట ఉరూరవుడు. ఈయనకి ఇటేమో దేవతలతో ఏమో స్నేహం ఉందంట, రాక్షసులేమో అనుచరులుగా ఉంటారంట. అంత గొప్ప వ్యక్తి అంట, ఆ చాలా గొప్ప వ్యక్తి ఇతని. ఇది గుర్తుపెట్టుకోవాలి. దీనికి ఈయనకి ధైర్యము ఎక్కువే, సాహసము ఎక్కువే, అన్నీ ఎక్కువే, అన్నింట రాణిస్తూ ఉన్నాడు. పైగా అందగాడు. ఇన్ని మంచి లక్షణాలు ఉన్నాయి ఈ ఉరూరవుడికి. అయితే ఏమైంది, ఒకరోజు ఈ ఉరూరవుడిని ఈ ఉరూరవుడు స్వర్గానికి వెళ్ళినప్పుడు ఒకసారి ఊర్వశిని చూశాడు. ఆమెని చూసి ఆమెని ఆమె పైన ఇష్టం పెంచుకున్నాడు ఊర్వశిని. ఆ తర్వాత ఊర్వశి ఏం చేసింది, సూర్యుడితో శపించబడి కింద భూలోకానికి వచ్చింది. భూలోకంలో జన్మ తీసుకుంది. అలా తీసుకున్నప్పుడు ఆమె ఉరూరవుడి యొక్క అందాన్ని చూసి ఆమె కూడా మోహంలో పడిపోయింది. మోహంలో పడిపోయి ఈ ఉరూరవుడితో స్నేహం చేయాలనుకుంది. ఈయనకి ఆల్రెడీ ఆమె మీద ఆశ ఉంది కాబట్టి ఇద్దరు అలా జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. తర్వాత ఇంద్రుడు ఒకరోజు గమనించాడు, మన ఇంద్ర సభలో ఊర్వశి లేదు, ఏంటి విషయం అని కనుక్కున్నాడు. కనుక్కుంటే ఆ తర్వాత ఆయనకి తెలిసింది ఏంటంటే, ఆయన ఉరూరవుడు అన్న ఈమె ఉరూరవుడు యొక్క అందానికి మురిసిపోయి అతని దగ్గర ఉండి జీవనం సాగిస్తుంది అని తెలుసుకుంటాడు. ఆ ఇంద్రుడికి ఆల్రెడీ తెలుసు ఈ ఉరూరవుడు గురించి, కానీ ఇంద్రలోకంలో అందరూ ఆయన అందం గురించే బాగా మాట్లాడుకుంటున్నారంట. అసలు ఎంత పాటి అందగాడు, అతని అందం ఎంతకాలం నిలిచి ఉంటుంది, నేను చూస్తాను, ఒకసారి ఆయన దగ్గరికి వెళ్ళి చూసి రావాలి అనుకొని నిర్ణయించుకొని ఇంద్రుడు కిందకి దిగి వస్తాడు.
దిగి వచ్చి వాళ్ళ రాజ్యానికి దిగి వచ్చి అక్కడున్న భటులను పంపించి ఇట్లా ఇంద్రుడు వచ్చాడు, మిమ్మల్ని చూడాలంటున్నారు అని చెప్పగానే ఆయన అప్పుడు ఏంటి, అది పొద్దున సమయం అన్నమాట. ఈయన అందగాడు కదా, అందం మీద మోజు ఎక్కువ ఈయనకి. ఈయన ఏం చేస్తున్నారు, ఒంటికంతా నూనె పట్టించుకొని ఉన్నాడంట. నలుగు స్నానం చేస్తున్నాడు పాపం, చక్కగా నువ్వుల నూనెతో మసాజ్ చేపించుకొని అలా ఉన్నాడు, స్నానానికి సిద్ధంగా ఉన్నాడు. ఒక అరగంట తర్వాత స్నానం చేద్దామని చెప్పి ఆ ఒంటి మీద లేకుండా చక్కగా నూనె పూసుకొని ఉన్నాడు. సరే ఆ మాటే భటులకు చెప్పారంట, నేను స్నానానికి సిద్ధంగా ఉన్నాను, నా స్నానం అయిన తర్వాత వస్తానని చెప్పండి అని ఇంద్రుడికి చెప్పమని పంపించాడంట. ఈ మాటని అలాగే తీసుకొని వెళ్ళి వాళ్ళు ఇంద్రుడికి చెప్పారంట, ఇలా ఆయన స్నానానికి సిద్ధంగా ఉన్నారు అంటే ఆయన ఎలా ఉన్నా పర్వాలేదు, ఉన్న పలంగా నేను రమ్మన్నానని చెప్పండి, నా దగ్గరకు వచ్చి పొమ్మనండి అనగానే సరే ఇంక ఇంద్రుడు అంతటి వాడు చెప్పినాక నేను ధిక్కరించకూడదు, హాయిగా అమరావతికి రాజు ఆయన, ఇంద్రుడు అంటే దేవతలందరికీ అధిపతి, సరేమని చెప్పి ఈయన ఉన్న పలంగా ఏ స్థితిలో అయితే ఉన్నాడో ఆ స్థితిలో ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి కనపడగానే ఆ అందరూ చెప్పేది నిజమే, నువ్వు చాలా గొప్ప అందగాడివి, నీకు కండపుష్టి ఉంది, చాలా బలంగా ఉన్నావు అని సంతోషపడి ఆయన్ని మెచ్చుకొని సరే వెళ్ళి స్నానం చేసిరా అన్నారంట. ఇంకా ఈయనేంటి, ఇంద్రుడు ఇంద్రుడు సైతం నా అందాన్ని చూసి, ఇంద్రుడు కూడా అందగాడే కదా, నా అందాన్ని చూసి మురిసిపోయి మెచ్చుకున్నాడు అని రెట్టింపు ఉత్సాహంతో చక్కగా స్నానం చేసి రెడీ అయి రమ్మన్నాడు కదా అని చెప్పి ఇంకొంచెం ఎక్కువగా, అంటే ఎక్కడికన్నా మనం కూడా పెళ్లికి వెళ్తున్నామంటే చక్కగా పట్టు చీర కట్టుకొని మేకప్ వేసుకొని వెళ్తాం కదా, ఓకే ఈయన కూడా అలాగే ఎన్నో సుగంధాలతో కలిపినవి ఏవేవో చేసుకొని చక్కగా రెడీ అయ్యి వెళ్ళాడంట. వెళ్ళి ఇంద్రుడికి కనిపించగానే ఇంకా మెచ్చుకుంటాడు అని ఈయన ఊహించాడు. కానీ ఆయన మెచ్చుకోకపోగా ఆ నువ్వు సాధారణమైన మనిషివేలే అన్నాడంట. ఇక వెంటనే ఈయనకు డౌట్ వచ్చిందంట, ఏంది ఇందాకేమో అలా అన్నాడు, ఇప్పుడేమో ఇలా అంటున్నాడు, సరే అని నా సందేహం ఎందుకు మనసులో పెట్టుకోవడం అని అడిగాడు. స్వామి ఏంటి ఇందాకేమో అలా అన్నారు, ఇప్పుడే నువ్వు మామూలు మనిషివేలే అంటున్నారు, మామూలు మనిషి అంటే ఏంటి, ఇందాక నాలో కనిపించింది ఇప్పుడు నాలో కనిపించింది ఏంటి మీకు అన్నాడు. ఆ నువ్వు ఇందాక యథాతథంగా వచ్చినప్పుడు, నీ అరగంట క్రితం నువ్వు వచ్చినప్పుడు నువ్వు అందంగా ఉన్నట్టు నా కళ్ళకు కనిపించావు, స్నానం పూర్తయి అన్ని రగ్గులు అద్దుకొని వచ్చిన తర్వాత నీ ముఖంలో ఆ జీవకళ లేదు, నీ శరీరంలో కానీ నీ ముఖంలో కానీ ఆ జీవకళ లేదు అంటే అర్ధగంట క్రితం కనిపించిన జీవకళ ఇప్పుడు ఎందుకు మీకు కనిపించలేదు అంటే ఇదే మరి తత్వం అంటే. ఎందుకంటే మనిషికి మరణం అప్పటికప్పుడు నిర్ణయించబడి వచ్చేది కాదు. మనిషి ఎప్పుడైతే జన్మ తీసుకుంటాడో అప్పుడే మనిషి యొక్క మరణం కూడా నిర్ణయించే పంపిస్తాడు శివుడు మనల్ని కిందకి. ఏ రోజైతే మనం పుట్టుక తీసుకున్నామో మనం మరణించవలసిన ఆ సమయము అంతా కూడా ఆ రోజునే నిర్ణయించబడి లిఖించబడి ఉంటుంది మనకి. కాబట్టి మనం రోజులో ప్రతి ఒక్క సెకను మనం చావుకు దగ్గరగా వెళ్తున్నాము, మరణానికి సిద్ధంగా ఉండాలి అనుకుంటూనే మన రోజును గడపాలంట. ఇప్పుడు అరగంట క్రితం నువ్వు అంత వర్చస్సు వెలిగిపోతూ కనపడ్డావు, ఇప్పుడు నీలో నాకు ఆ వర్చస్సు కనపడటం లేదు అని చెప్పి నువ్వు మామూలు మనిషివే, నువ్వెంత గొప్పవాడు, అందరూ సాహసవంతుడు, ధైర్యవంతుడు, పరాక్రమవంతుడు, అందగాడు, శరీర పుష్టి కలవాడు అని ఇలా మెచ్చుకుంటూ ఉంటే నీకేమన్నా అమృతత్వం ఉందేమో చూద్దామని వచ్చాను, అది లేదు అన్నాడంట. అమృతత్వం అంటే ఏంది అని ఇతను అడిగాడంట. అమృతత్వం గురించి నీకు తెలియదా? అమృతత్వం గురించి ఆరాటపడు. అయితే దేహ సౌందర్యం కోసం కాదు నువ్వు ఆరాట పడవలసింది, అమృతత్వం కోసం ఆరాటపడు అన్నాడు. అమృతత్వం ఎలా వస్తుంది? ఎలా వస్తుంది అంటే మనిషిలోని అవిద్య, కామము, కోరిక, కర్మ, నిష్కర్మ ఇలాంటి పనుల ద్వారా అమృతత్వం సిద్ధిస్తుందే కానీ నువ్వు ఎప్పుడు నువ్వు గొప్ప చంద్రవంశంలో పుట్టి నవగ్రహాల నవగ్రహాల్లో ఒకరైన బుధుడు కుమారుడు అంటే బుద్ధిమంతుడు అయి ఉండవలసింది, నువ్వు ఇలా చేస్తున్నావు. ఇది కాదు నువ్వు చేయవలసింది. సాహసము పరాక్రమము అంటే నువ్వు శివుణ్ణి చూసి తెచ్చుకోవాలి. శివుణ్ణి చూసి ఆ ధైర్యము పరాక్రమం పరాక్రమము తెచ్చుకోవాలి అన్నాడు. ఎలా అన్నారు? ఎలా అంటే చివరికి మేము కూడా దేవతలం కూడా అందరం పడిపోయేవాళ్ళమే. మనుషులకేమో ఎంత చక్కని మాట చెప్పారో చూడండి, మనుషులకి మరణం అంట, దేవతలకి ప్రళయం అంట. మనుషులకి మరణం ద్వారా వెళ్ళిపోతారు, దేవతలందరూ ఎలా పడిపోతారు? ప్రళయం ద్వారా. ప్రళయం ద్వారా అంటే ఈ సృష్టి లయం చెందినప్పుడు ప్రళయం ద్వారా పడిపోతారు. నీకేమన్నా గొప్పతనం ఉందేమో చూసి వెళ్దామని వచ్చాము, మా అంతటి వాళ్ళకే మాకు ప్రళయం ద్వారా మేము నశించిపోతాము, నా నీ ధైర్యం ఎంత మాత్రమని చూద్దామని వచ్చాను. అలా ప్రపంచం లయించే సమయంలో కూడా ధైర్యంగా ఉండేది కేవలం శివుడు మాత్రమే. ఎందుకంటే అమృతత్వాన్ని పొందాడు ఆయన. శివతత్వాన్ని తెలుసుకో, అమృతత్వాన్ని కోసం ప్రయత్నించు. ఒక గొప్ప వంశంలో పుట్టి ఇలా వేరే స్త్రీ సాంగత్యం కోసం వచ్చి నువ్వు నీ రాజ్యాన్ని వదిలేసి తిరుగుతున్నావు, నీకు ఇచ్చిన కార్యక్రమాన్ని సక్రమంగా చేపట్టడం లేదు. మరి సాహసం ధైర్యం గురించి నీ గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు, నీది కాదు సాహసం ధైర్యం అంటే కేవలం శివుడికి మాత్రమే ఉంది అని చెప్పి ఈ ప్రళయకాలం గురించి వివరంగా చెప్పాడు. ఈ శరీరం మనకు అసలు ఈ శరీరం ఎలా వస్తుందో ఇంద్రుడు సూక్ష్మాన్ని చెప్పాడు. ఈ శరీరం అనేది అవిద్య కామ్య కర్మల ద్వారా పుడుతుందంట.
ఇప్పుడు మేము కూడా లయి లయించిపోతున్నాము అంటే మాకు కూడా శరీరం ఉన్నట్టే కదా, కాబట్టి మేము కూడా నశించిపోతాం. కాబట్టి నువ్వు మనిషి రూపం ఎత్తావు. మనిషి రూపం ఎందుకు ఎత్తుతాము? చేసిన పుణ్యకార్యాలను బట్టి వారికి దేవతా శరీరం ఇవ్వాలా లేక మానుష శరీరం ఇవ్వాలా అని దేవుడు నిర్ణయిస్తాడంట. మంచి కార్యాలు ఎక్కువ చేసి ఉంటే మనకి దేవతా శరీరం ఉంటుంది, అంటే కల్పాల కొద్దీ బ్రతికుంటాము. లేదా మనం చేసుకున్న ఆ పుణ్యకార్యం తక్కువ అనుకో, మనిషి జీవితం వస్తుంది. మనిషి జీవితం ఎంతో మనకు తెలుసు, ఈ కాలంలో యాభై అరవై అంతకంటే ఎక్కువ లేదు. కాబట్టి ఇలా వస్తుంది శరీరం అనేది. మీకు తప్పదు, మాకు తప్పదు. కానీ ఈ తీసుకున్న శరీరము అవిద్య కామ్య కర్మల ద్వారా పుడుతుంది. శరీరం రాకుండా, శరీరం మీద కాకుండా అమృతత్వాన్ని సాధించటానికి మార్గం ఏమిటా అని ఆలోచించు. మేము నిరంతరం దేవతలం చేసే పని ఎప్పుడు అదే. నీవు నిన్ను అందరూ దేవతలతో సమానంగా మెచ్చుకుంటున్నారు, నీ ధైర్య సాహసాల్ని, నీ అందాన్ని చూసి, కానీ నీలో అమృతత్వం లేదు అంటూ ఈయన సాహసం పరాక్రమం గురించి వివరించి ఆయనకి చెప్పారు పురూరవుడికి. ఏమని? ఇది ఇందాక మనం శ్లోకంలో చెప్పుకున్నాం కదా, అలాగ చెప్పారనమాట. అందరూ పడిపోతున్నా కానీ ఆయన మాత్రమే, ఆయన మాత్రమే, శివుడు మాత్రమే ఈ లయమవుతున్న ప్రపంచాన్నంతటిని చూస్తూ సాక్షిభూతంగా అతడు మాత్రమే నిలబడి ఉంటాడు. ఓన్లీ నిలబడి ఉంటాడా? లేదు, ఆనందంతో విహరిస్తూ ఉంటాడంట. ఆదిశంకరాచార్యుల వారు మనకి దీంట్లో ముఖ్యంగా అవిద్య, అవిద్య అంటే అజ్ఞానంతో కూడుకొని ఉండటం, అవిద్య కామ్యకర్మలు ఉంటే మనం ఈ శరీరాన్ని అమృతత్వం పొందాలంటే, ఆ పరమేశ్వరుడిలాగా ఆనంద స్వరూపాన్ని ఆ పొందాలంటే ఏం చెయ్యాలి? ఆనంద స్వరూపాన్ని మనం కూడా పొందవచ్చు ఆయనలాగా, కానీ అవిద్య కామ్య కర్మలు అనేవి మనం శరీరం ద్వారా కప్పివేసి ఉంచుతున్నాయంట. అవి తొలగించుకున్న వారికి భయం ఉండదు. నీవు భయం లేకుండా ఉన్నావు, సాహసవంతుడు అని అందరూ చెప్తున్నారు, కానీ నీకు నీ మరణం నీకు భయాన్ని ఇవ్వదా అని అడిగాడంట. అడగగానే శరీరాన్ని ఇంత ప్రేమించేవాడికి మరి మరణం అంటే భయమే కదండి. తన శరీరాన్ని తను అమితంగా ప్రేమిస్తాడంట ఊరూరవుడు. మరి ఆయనకి భయమే కదా, చెప్పాడంట, భయమేను, నాకు మరణం అంటే ఎందుకు భయం లేదు, భయమే అంటే. మరి అలాంటి భయం లేని స్థితిని పొందటాన్ని ఆనందతత్వము అంటారు. ఆ అమృతత్వం కోసం ప్రయత్నించు. సాహసం ధైర్యం అంటే అందరూ కొనియాడుతున్నారు కదా, నేను దేవతల కంటే ఎక్కువ అని విర్రవీగకు. అమృతత్వము అంటే శివుడిది మాత్రమే, ఆనంద స్వరూపము అంటే శివుడిది మాత్రమే. ఆ అమృతత్వం కోసం ప్రయత్నించు అని అతనికి చెప్పాడు. ఆ సూక్ష్మాన్ని గుర్తు చేస్తున్నారు ఆదిశంకరాచార్యుల వారు మనకి కూడా ఈ శ్లోకం ద్వారా.
కాబట్టి మనం జన్మ తీసుకున్న ప్రతి మనిషి మరణించక తప్పదు. ఈ అనివార్యమైన విషయాల కోసం మనం బాధపడుతూ ఈ శరీరాన్ని ఎంత కావాలంటే అంత సుఖపెడుతూ అందంగా చూసుకుంటూ ఇలా మాయలో పడకండి. ఆ టైంలో కూడా మనకి మరణం వచ్చిన సమయంలో కూడా మన మొహంలో ఆనందం ఉండాలి. శివనామ స్మరణ ద్వారా ఆయనలో ఐక్యమైపోవాలి, మళ్ళీ జన్మ తీసుకోవాలి అని చెప్పి చెప్తున్నాడు. లేదా అలా మళ్ళీ జన్మ కోరుకోలేని వాళ్ళు, మోక్షాన్ని కోరుకునే వాళ్ళు కేవలం అవిద్య కామ్య కర్మలతో కాకుండా శరీరాన్ని అదుపులో ఉంచుకోమని చక్కగా వివరిస్తున్నారు. ఓం నమః శివాయ.